హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సో నెక్స్ట్ మంత్ మా పాప బర్త్డే అని షాపింగ్ అని అలా వెళ్ళాను. యాక్చువల్గా మర్చిపోయాను ఆషాఢం అని. షాపులన్నీ ఇలా కలకల్లాడిపోతున్నాయి, కేజీ సేల్ కేజీ సేల్ అని. సో నేను మా దగ్గరలో ఉన్న మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళాను. ఇది ఇక్కడ ఏస్రావు నగర్లో ఉంది. జస్ట్ అసలు ఎంటర్ అయ్యానో లేదో ఎంత పబ్లిక్, బెల్ కాడైతే అసలు గంటలు గంటలు లైన్లే ఉన్నాయి. సో ఆషాఢం సేల్ వచ్చేసింది, కేజీ సేల్ వచ్చేసింది. అందరూ కేజీలు కేజీలు చీరలు కొనేస్తున్నారు. మీలో ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసేయండి. ఇప్పటికైతే ప్రస్తుతం అయితే స్టాక్ అయితే మంచిగా ఉంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. Thank you all. Please subscribe to my channel. ఇంకా మా పాపకి ఏం డ్రెస్ తీసుకున్నానో ఏం తీసుకున్నానో తొందరగా రివీల్ చేస్తాను, అప్పటి వరకు చూడండి. Thank you all.